Garuda Express, an international courier service.
ఇటీవల కాలంలో సోషల్ మీడియా వేదికగా స్టార్ హీరోల fans తెగ రెచ్చిపోతున్నారు. ఒక అభిమానితో ప్రారంభమయ్యే మాటల యుద్ధం రెండు వర్గాల గొడవగా మారిపోతుంది. అభిమానుల మధ్య గొడవ గురించి గత కొన్ని సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. ఇక ఎన్టీఆర్ పుట్టినరోజు నాడు twitter లో ఇలాంటి మాటల యుద్ధం ఒకటి జరిగింది. ఇంతకీ ఆ విషయం ఏమిటంటే, పుట్టినరోజు సందర్భంగా ఎన్టీఆర్ కొడుకు అభయరామ్ను తన భుజాలపై ఎక్కి ఉన్న ఒక ఫోటోను twitter లో పెట్టి ఈ సంవత్సరంలో ఫస్ట్ విష్ ఇది అంటూ ట్వీట్ చేశాడు. దీన్ని సుమారుగా 4008 మంది రీట్వీట్ చేయగా 16,000 మందికి పైగా లైక్ చేశారు. ఈ విషయం పక్కన పెడితే ఎన్టీఆర్కి చాలామంది రిప్లై ఇచ్చారు. వీరిలో ఓ Pawan Kalyan fan happybirthdayntr from PSPK fans అంటూ రిప్లై ఇచ్చాడు. కాకపోతే ఈ రిప్లైలో మహేష్ బాబుని కించపరిచేలా ఒక హ్యాష్ ట్యాగ్ను ట్యాగ్ చేశాడు. దీంతో ఓ మహేష్ ఫ్యాన్కి కోపం వచ్చింది. నీ ముఖం ఒకసారి అద్దంలో చూసుకో అంటూ ఇంతకు ముందు రిప్లై ఇచ్చిన పవన్ ఫ్యాన్పై మండిపడ్డాడు. ఈ యుద్ధం అంతటితో ఆగలేదు. మధ్యలో కలగజేసుకున్న ఓ మంచి మనిషి మబ్బు ఫ్యాన్స్కి ఎక్కడ చూసినా ఏడుపులే, కొంచెం ఎదకండి అబ్బాయిలు అంటూ రిప్లై ఇచ్చాడు. మళ్ళీ మహేష్ ఫ్యాన్ లైన్లోకి వచ్చి అదే విషయం చెప్తున్నా డ్యూడ్, అందరికీ తెలుసు మహేష్ fans ఏంటో మెగా fans ఏంటో అంటూ రిప్లై ఇచ్చాడు. కాకపోతే ఇక్కడ మెగా హీరోల గురించి ఒక అసభ్య వాక్యాన్ని వాడారు. దీంతో రెచ్చిపోయిన ఒక మెగా ఫ్యాన్ చెప్పుతో కొడతాం, ఇది Facebook కాదురా twitter, ప్రొఫెషనల్గా వాడండి బ్రూట్స్ అంటూ తిట్టేశాడు. ఇలా తిట్ల పురాణం కొనసాగుతూనే ఉంది. మొత్తానికి తారక్ పుట్టినరోజు నాడు పవన్ కళ్యాణ్ మహేష్ ఫ్యాన్స్కి తిట్టుకోవడం ఎటకారంగానూ ఫన్నీగా ఉంది. మరి ఆ తిట్ల పురాణాన్ని మీరు చూడాలంటే తారక్ ట్వీట్ దగ్గరికి వెళ్లాల్సిందే.